ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. Manam T V ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. బంగారం రేట్లు గత వారం రోజులుగా హెచ్చుతగ్గులు గమనిస్తున్నాం. దాదాపుగా పది గ్రాముల బంగారం ధర రెండు లక్షలకు చేరువై మళ్ళీ దిగిపోయింది. సో మళ్ళీ ఇరవై నాలుగు గంటల్లో ముప్పై వేలు తగ్గి దాదాపుగా మళ్ళీ పదివేలు హైక్కి చేరడం మనం గమనిస్తున్నాం. సో ఈ ఇష్యూపై అసలు బంగారం రేట్లు ఎందుకు మారుతున్నాయి, ఎలా మారుతాయి, two thousand twenty six end వరకు, ఈ ఇయర్ ఎండ్ వరకు అసలు బంగారం మీద ఇన్వెస్ట్ చేయొచ్చా? ఎందుకంటే చాలామంది బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది, లేకపోతే వెండి ఎక్కువ కొనేసుకుందాం తక్కువలో ఉన్నప్పుడే అని చాలామంది అనుకుంటూ ఉంటారు, మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, అంటే జనరల్ పబ్లిక్. సో అసలు ఆ డౌట్స్ ఎంతవరకు కరెక్ట్, మనం ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా మాట్లాడదాం. సో ఈ ఇష్యూస్ పైన మనతో మాట్లాడడానికి యాడ్ అయ్యారు ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ శృతి రెడ్డి గారు. నమస్కారం అండి,
నమస్తే అండి.
ఎలా ఉన్నారు శృతి గారు?
బాగున్నామండి. మీరు బాగున్నారా?
యా యా బాగున్నాను, thank you for asking. So పసిడి రేట్లు అనేవి చాలా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతున్నాయి, హఠాత్తుగా డిక్రీజ్ అవుతున్నాయి. అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఒక సగటు మనిషి ఇప్పుడు బంగారం రేటు తగ్గుతుంది కాబట్టి ఒక గ్రామ్ పదహారు వేల రూపాయలు ఉంది. సో ఇప్పుడు బంగారం మీద ఇన్వెస్ట్ చేయడం కరెక్టే అంటారా?
ఆ! చేయొచ్చు మనోజ్ గారు. అంటే ఎందుకు చేయొచ్చన్నానంటే two thousand twenty six ending అంటే ఈ ఇయర్ ఎండింగ్‌కి త్రీ లాక్స్ వరకు రీచ్ అయితది కాబట్టి చేయొచ్చు అంటున్నా. ఎందుకంటే తగ్గింది కాబట్టి ఇన్వెస్ట్ చేయొచ్చిప్పుడు.
ఓకే, అంటే ఈ ఈ సంవత్సరం చివరి వరకు ఇంకా పెరుగుద్ది అంటారా రేటు?
ఆ! డెఫినిట్‌గా పెరిగిద్దండి.
అంటే ఏ నివేదికల ప్రకారం అంత కరెక్ట్గా చెప్తున్నారు? అంటే చాలా మంది వ్యూవర్స్ అడుగుతారు కదా, సో దానికోసం అడుగుతున్నారు.
ఏ నివేదికలు అవసరం లేదండి. ఈవెన్ నైన్టీన్ ఫిఫ్టీ నుంచి చూసుకోండి. నైన్ రూపీస్ నుంచి ఇప్పుడు ఈవెన్ ఆహ్, ట్వంటీ ఫోర్ క్యారెట్ వన్ లాక్ sixty వరకు రీచ్ అయింది. ఇంకా రీచ్ అవ్వదని గ్యారంటీ ఏమన్నా ఉందా? ఇయర్ మారేసరికి.
బేసిక్గా ఒక జేపీ మోర్గన్ అనే ఒక నివేదిక కూడా వచ్చింది, ఇప్పుడు అది సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ ఈ ఈ సంవత్సర చివరి వరకు రేట్లు ఇంకా పెరిగే అవకాశం ఉందని కూడా ఆ సంస్థ అంచనా వేస్తుంది. బేసిక్గా
ఆ! పెరుగుతుంది మనోజ్ గారు. ఆ! సిల్ ఆహ్, సిల్వర్ గూడా ఇన్వెస్ట్ చెయ్యొచ్చు. ఎందుకంటే సిల్వర్ గూడా చాలా అంటే ఇప్పుడు సిక్స్ లాక్స్ నుంచి ఫోర్ లాక్స్‌కు తగ్గిందిప్పుడు.
అవును, అసలు అంత అంత తగ్గ అంత ఎక్కువ ఇంత తక్కువ స్పాన్లో ఇప్పటిదాకా సరే పెరిగిందంటే వెయ్యి రూపాయలు పెరిగేది బంగారం ధర కానీ, లేకపోతే ఒక ఐదు వందల రూపాయలు గోల్డ్ పెరిగినా, లేకపోతే ఒక వెయ్యి రూపాయలు సిల్వర్ పెరిగినా ఒకసారి పెరిగేది.
మళ్ళీ ఎయిట్ లాక్స్ వరకు రీచ్ అవ్వచ్చు. చెప్పలేమసలు.
తగ్గడం మాత్రం ఒక వంద రూపాయలు, రెండు వందలు, మూడు వందలు తగ్గేది. కానీ ఇన్ని లక్షల్లో వేలల్లో అసలు ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఈ ఇయర్ కూడా మనకి పెళ్ళిళ్ళు అవి ఎక్కువ ఉన్నాయి, వాటి ఎఫెక్ట్ ఏమైనా ఉందంటారు వీటి మీద?
పెళ్ళిళ్ళ ఎఫెక్ట్ అని ఏముండదండి. ఆడవాళ్ళకి బంగారు ఇంపార్టెంట్ కాబట్టి బంగారం మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటారు బేసిక్‌గా.
ఉమ్.
బట్ ఇప్పుడు మీరు చెప్పినట్టు త్రీ థౌసండ్, టూ థౌసండ్ పెరిగింది. తగ్గితే హండ్రెడే, టూ హండ్రెడే తగ్గింది అని మీరంటున్నారు.
ఉమ్.
హండ్రెడ్, టూ హండ్రెడ్ తగ్గినప్పుడు మీకు బాధ లేనప్పుడు, ఇప్పుడు వన్ లాక్ పెరిగింది, టూ లాక్స్ పెరిగిందంటే తగ్గడం కూడా సేమ్ అట్లనే తగ్గుతుంది గదా ఇప్పుడు. ఆ! తగ్గినప్పుడు ఇన్వెస్ట్ చేయడంలో తప్పు లేదు.
ఉమ్.
ఇప్పుడు దీనికి మించి ఇప్పుడు తగ్గినట్లే తగ్గుతదండి. కానీ ఇంకో ఇ ఇయర్ ఎండింగ్‌కి త్రీ లాక్స్ రీచ్ అయితది. అప్పుడు కొనగలవా? ఒక నార్మల్ పీపుల్ ఏదైనా కొనగలరా?
అప్పుడు కష్టం.
ఒక హ్మ్.
కానీ చా- చాలా మంది అనుకుంటా ఉంటారు బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తే సో భావితరాలు బాగుంటాయి అని అనుకుంటా ఉంటారు.
సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ గావచ్చండి.
ఆ, అలా ఆ, బంగారం మీద ఇన్వెస్ట్ చేయాలి చేయాలి అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే ఒక సలహా ఏంటండి?
ఇన్వెస్ట్ చేయొచ్చండి. ఎందుకంటే ఏది తీసుకున్నా ఇప్పుడు ల్యాండ్ తీసుకుంటే ల్యాండ్ వరకు వాల్యూ ఉంటది. గోల్డ్ తీసుకుంటే గోల్డ్ పెరుగుతూనే ఉంది తప్ప ఎక్కడ తగ్గినట్టు దాఖలాలు లేవు. ఇప్పుడు త్రీ లాక్స్ వరకు రీచ్ అయితుంది. ఫోర్ లాక్స్ రీచ్ చెప్పలేనండి అసలు గోల్డ్ అనేది ఎప్పుడు పెరుగుతుందో తెలీదు. ఇప్పుడు తగ్గింది ఒక తీసుకుంటాం ఏదైనా ఒక ట్వంటీ గ్రామ్సా, థర్టీ గ్రామ్సా ఇన్వెస్ట్‌మెంట్ అనేది అక్కడే ఉంటది. పెరిగినప్పుడు దాని ఇన్వెస్ట్‌మెంట్ పెరుగుతుంది గదా! ఖచ్చితంగా అయితే లేడీస్ ఇప్పుడు తగ్గినప్పుడు గోల్డ్ అనేది తీసుకోవడం ఇంపార్టెంట్. అమ్మాయిలకి బేసిక్‌గా అమ్మాయిలకి బంగారు ఇంపార్టెంట్ గాబట్టి తీసుకుంటారు. తీసుకోవాలి కూడా. పెరిగిన తర్వాత సాధారణ పీపుల్ ఎవ్వరు గోల్డ్ తీసుకోలేరు, కొనలేరు. డబ్బులకి వాల్యూ లేకుండా పోతదండి. గోల్డ్‌కి వాల్యూ పెరుగుతుంది.
<laughs> డ- డబ్బులు తగ్గుద్దంటారా?
అంతే.
ఆ.
అది ఒక వన్ లాక్ ఉన్న ఆ వన్ లాక్ ఏమైతది అంటారు గానీ, గోల్డ్‌కి వాల్యూ పెరుగుతది.
సో ఒక సోషల్ మీడియాలో ఒక ఆ, ఒక షార్ట్ వైరల్ అవుతుందండి, అది మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తా. రెండు వేల ఇరవై ఆరు బంగారం ధరల్లో లక్షల్లోన రెండు వేల యాభై నాటికి చాలా షాకింగ్ రేట్లు వస్తున్నాయని చెప్తుంది. ఇది ఒక ఏదో ఒక ని- ఒక నివేదిక యాక్చువల్గా ఇది. రెండు వేల ఇరవై ఏడులో పది గ్రాముల బంగారం ధర లక్ష యాభై వేలు ఉంటుందట.
ఓకే.
అండ్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో లక్ష అరవై ఎనిమిది వేలు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో లక్ష ఎనభై ఎనిమిది వేలు, రెండు వేల ముప్పైలో రెండు లక్షల పదకొండు వేలు, అండ్ రెండు వేల నలభైలో పది గ్రాముల బంగారం ధర ఆరు లక్షల యాభై ఆరు వేలట. అండ్ రెండు వేల నలభై ఐదు సంవత్సరంలో పదకొండు లక్షల యాభై ఐదు వేలు, రెండు వేల యాభైలో ఇరవై లక్షల నలభై ఒక్క వేలట. అండ్ రెండు వేల యాభై ఐదులో ముప్పై ఐదు లక్షల తొంభై ఎనిమిది వేల నూట నలభై మూడు రూపాయలు. అండ్ వాళ్ళ నివేదిక ప్రకారం రెండు వేల అరవైలోట పది గ్రాముల అదే పది గ్రాముల బంగారం ధర అరవై మూడు లక్షల నలభై ఒక్క వేలట. నిజంగా అంత అంత అంటే అంత హై అయ్యే ఛాన్స్ ఉందంట ఫర్దర్గా ఫ్యూచర్లో?
ఆ! ఛాన్స్ ఉందండి. ఎందుకుండదు? నైన్టీన్ ఫార్టీ నైన్ నుంచి నైన్ రూపీస్ నుంచి వన్ లాక్ సిక్స్టీకి ఎలా చేరిందిప్పుడు? ఇలాగే పెరుగుతదండి. ఇప్పుడు ఆహ్, ఏ నివేదికలోనో చెప్పారు అని మీరంటున్నారు. నివేదికలు అవసరం లేదు బేసిక్‌గా దీనికి.
ఇయర్‌లు మారేసరికి year to year, year to year ఏదైనా గోల్డ్ రేట్ పెరుగుతూనే ఎళ్తుంది తప్ప తగ్గిన దాఖలాలు ఎక్కడన్నా ఉన్నాయా?
ఆ. అవును అవును.
ఆ! పెరగడం లక్షల్లో పెరుగుతుంది. తగ్గడం వేలల్లో తగ్గుతుంది.
ఉమ్.
ఆ తగ్గినప్పుడు ఇన్వెస్ట్ చేస్తున్నారా గాని ఎవరన్నా ఆపుతున్నారా? గోల్డ్ ఇంత పెరిగింది ఎందుకు తీసుకోవాలనే ఆప్షన్ ఎవరికన్నా ఉందా?
అవును, వాస్తవం.
కొంటూనే ఉన్నారుగా. రేట్ ఎంతున్నా ఇన్వెస్ట్ చేస్తున్నారు.
ఉమ్.
ఎందుకంటే ఇంకా పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది హోపు.
ఉమ్.
అమ్మాయిలకి పెట్టాలి గాబట్టి. పెట్టుపోతలుంటాయి. అమ్మాయిలకు కావాలి గాబట్టి, బంగారం అమ్మాయికి కావాలి గాబట్టి ఇన్వెస్ట్ చేస్తారు.
ఉమ్. ఒక రకంగా ఈ ఇయర్ లో పెళ్లికి గుడ్ న్యూస్ అనుకోవచ్చా శృతి గారు?
ఖచ్చితంగా అయితే గోల్డ్ రేట్ అయితే పెరుగుతదండి. ఆ! తగ్గింది కాబట్టి గుడ్ న్యూసే మనోజ్ గారు. డెఫినిట్‌గా గుడ్ న్యూసే ఇది. తీసుకోవచ్చిప్పుడు.
సో ఫైనల్ గా శృతి గారు ఒక్కటి చెప్పండి నాకు, అసలు బంగారం రేట్లు ఎందుకు ఇంత అప్ అండ్ డౌన్ కావచ్చు? సరే, రేట్లు నిర్ణయించేది మన దేశంలో మన ఆర్బీఐ లేకపోతే వేరే దేశాల్లో ఆ యొక్క సంస్థల ఇంకొకళ్ళ పక్కన పెడితే ఇంత హెచ్చు తగ్గులు ఉండటానికి అసలు మెయిన్ రీజన్ ఏంటంటారు?
ప్రపంచవ్యాప్తంగానే విదేశాలలో ఏం చేస్తున్నారంటే, వాళ్ళ పెట్టుబడంతా గోల్డ్ రూపంలో ఉంచుకున్నారు. ఇక్కడ మనం ఏం చేస్తారు, ఉన్న గోల్డ్ రేట్ తగ్గింది కాబట్టి ఇన్వెస్ట్ చేసేసి ఇక్కడ ఖాళీ అయిపోయింది ఖజానా.
ఎగ్జాక్ట్లీ.
సో, అటు సైడ్ మనకు వాళ్ళు కొ- స్టోర్ చేసి ఉంచుకున్నారు గోల్డ్. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ మనకి ఇండియాలో గోల్డ్ లేదు. ఇక్కడ ఎక్స్‌పోర్ట్ చేయాలంటే ఇక్కడ కావాలి. ఇన్వెస్ట్ ఇన్వెస్ట్‌మెంట్ ఎక్కువున్నారు. కాబట్టి గోల్డ్ రేట్ పెంచుకుంటేనే అక్కడ దాచుకున్నారు కాబట్టి, ఆ దాచిన సొమ్ము ఏదైతే ఉందో, గోల్డ్ అని ఏదైతే ఉందో ఇక్కడ ఎక్స్‌పోర్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్‌గా వాళ్ళ వాళ్ళ పేమెంట్ ఆహ్, అమౌంట్ అనేది పెంచుకుంటూనే ఇస్తారు తప్ప తగ్గించయితే ఇయ్యరు గదా! ఆ పెట్టుబడులన్నీ అక్కడ వాళ్ళు స్టోర్ చేసుకున్నవన్నీ ఎక్స్‌పోర్ట్ చేస్తే మనకిక్కడ ఆహ్, లక్షల్లో దాటినాయి. ఈవెన్ ఇప్పటికి కూడా ఈ ఇయర్ ఎండింగ్‌కి ఇంకా పెరుగుతాయి. ఆ పెరగక ముందే తీసుకోండి అనేది చెప్పగలుగుతాం.
Thank you శృతి గారు, గోల్డ్ గురించి చాలా అద్భుతంగా చెప్పారు. సో మా ప్రేక్షకులకి నిజంగా అంటే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా అనే చాలా మంది డౌట్స్ ఉండే, సో ఆ డౌట్స్ని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశారు. Thank you so much for your valuable time. So ఇది శృతి గారి అనాలిసిస్. మీరేమనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.